హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన తాజా వార్త, బంగాళాఖాతంలో అల్పపీడనం, రేపు ఈ జిల్లాలో భారీ వర్షాలు. ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ ఇటు తెలంగాణ రాష్ట్రంలోనూ మోస్తరు వర్షాలు అనేటివి కురుస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో మనం చెప్పనక్కర్లేదు, ముంత తుఫాను కారణం వలన దాదాపు ఎంతోమంది నిరాశలు అయినారు. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ కొట్టండి, అందరూ కూడా కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. డైలీ weatherreport అనేది ఎప్పటికప్పుడు మన ఛానల్ మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితేనేమి, ఇటు తెలంగాణ రాష్ట్రంలో అయితేనేమి, రెండు రాష్ట్రాల తెలుగు రాష్ట్రాలలో ఈ యొక్క weatherreport అనేది ఎప్పటికప్పుడు మన ఛానల్ మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయండి. వివరాలను ఇక్కడ ఒకసారి పరిశీలించినట్లయితే బంగాళాఖాతంలో అల్పపీడనం, రేపు ఈ జిల్లాలో భారీ వర్షాలు. చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు జిల్లాలలో రేపు వర్షాలు పడతాయని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ అయితే తెలపడం జరిగింది. ఈ జిల్లాలో ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే నెల్లూరు, అదేవిధంగా తిరుపతి, చిత్తూరు జిల్లాలో అక్కడక్కడ తేలికపాటు నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అనేది ఉందని వాతావరణ శాఖ నిపుణులు అయితే తెలపడం జరిగింది. ఈ నెల చూసుకున్నట్లయితే 22వ తారీఖు నుండి ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం ఉందని, ఈ నెల నవంబర్ 24 తారీఖున అంటే రేపటి రోజున భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటే ప్రాథమిక సమాచారం. రేపు బంగాళాఖాతంలో వాయుగుండంగా, అదేవిధంగా ఆ తర్వాత తుఫానుగా మారుతుందని ఇప్పటికే వాతావరణ శాఖ నిపుణులు అయితే తెలపడం జరిగింది. దీనిని బట్టి చూసుకున్నట్లయితే ఇటు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు ఎక్కడెక్కడ జిల్లాలో వర్షాల కారణంగా అక్కడి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మీకు ఈ వీడియో ద్వారా అందించడం అయితే జరుగుతుంది. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు లైక్ కొట్టండి. ఇటువంటి weatherreport అనేది ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీ డిస్ట్రిక్ట్ పరంగా కానీ, మీ ఏ జిల్లాలో వర్షాలు, అదేవిధంగా స్కూల్లో సెలవులు ఉన్నాయో ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ మీకు క్లియర్ కట్గా అయితే అందించడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అందరికీ షేర్ చేయండి.